హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను peruguchaRU చేయబోతున్నా. ఇది పావు కేజీ పెరుగు. ఇందులో కావాల్సిన పదార్థాలని చూపిస్తాను peruguchaRU ఎలా చేయాలో. ఇవి పెరుగులో వేసేది దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, ఉప్పు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, ఎండుమిర్చి, అల్లం ముక్కలు, మరి ఏంది ఆనియన్స్, ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు పెరుగు కలుపుకుందాం. ఇప్పుడు పెరుగులో కొంచెం అంతా పసుపు వేసుకుంటున్నా, కొంచెం అంతా ఉప్పు, ఎంత కావాలో అంత వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది. పసుపు, పెరుగు, ఉప్పు ఇదంతా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా ఇట్లా జల్లగొట్టుకోవాలి. ఇది పెరుగు జల్లగొట్టేది, దీంతో పెరుగు జల్లగొట్టుకోవాలి. ఇట్లా పెరుగు పలస కావాలంటే ఇట్లా తిప్పుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుందాం, కొద్దిగానే వాటర్ వేసేసి ఇది పక్కన పెట్టేసుకుంటున్నాం. పక్కన పెట్టుకొని పోపుకేసుకుందాం. ఇప్పుడు మట్టి కుండ పెట్టిన ఇలా ఆయిల్ వేస్తున్నా కొంచెం అంతా, ఒక 2 స్పూన్లంతా. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి వేస్తున్నా. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి అవి కొంచెం నూనెలో కాగాలి. వేగిపోయిన తర్వాత వేరే వేద్దాం. ఇప్పుడు వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఏవైతే దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు ఇవన్నీ వేసేస్తున్నా. కొంచెం ఇంగు వేస్తున్నా, మర్చిపోయిన ఆయిల్ వేద్దాం అనుకుని కొంచెం అంత ఇంగు వేసిన. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి అల్లం ముక్కలు అన్నీ వేసి ఇలా కలిపేసుకోవాలి. ఇవి కొంచెం అంతా నూనెలో మగ్గితే బాగుంటాయి. మనకు పంటి కిందికి పెరుగు చారులకు బాగుంటాయి. ఇదంతా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇవి కొంచెం నూనెలో మగ్గాలి, మగ్గితే బాగుంటాయి. కొంచెం అంతా నేను ఇందులో కలర్ కానీ కొంచెం అంతా పసుపు వేస్తున్నా. ఆల్రెడీ మనం పెరుగులు వేసుకున్నాం కానీ వేస్తే కొంచెం ఏంటంటే కలర్ బాగా కనిపిస్తుందని. అయితే బంద్ చేసేసిన. ఇప్పుడు ఏదైతే పెరుగుందో ఇప్పుడు ఈ పెరుగు అనేది నేను వేసేసుకుంటున్నా. పెరుగు వేసేసి ఇలా కలిపేసుకోవాలి.
పెరుగు ఇంతే. మళ్ళీ ఏంటంటే మనం మరిగియొద్దు, ఇది మరిగిస్తే పగిలిపోతుంది. కొంచెం కొత్తిమీర వేస్తున్నాం. కొత్తిమీర వేసేసుకొని కలుపుకోవాలి. పెరుగు చాలా ఈజీగా. ఈ ముక్కలను ఎందుకు వేసినంటే ఇది తింటుంటే పంట కిందికి వస్తే బాగుంటాయి. మట్టి కుండలో పెరుగు రెడీ, peruguchaRU. మట్టి కుండలో peruguchaRU చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా నచ్చితే ఇలా చేసుకోండి. ఎండాకాలం కదా, చాలా మంచిది. ఎందుకంటే ఎండ దెబ్బ కొట్టకుండా సలవ ఇలా చేసుకొని తినాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మట్టి కుండలో peruguchaRU.